దసరా పండుగకి ఫ్యాన్స్ ని ఖుషి చేస్తున్నారట ప్రభాస్. అది కూడా గ్లిమ్స్ రూపంలో. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబాలో హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇంకా హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక సినిమా, సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమా అంగీకరించారు. స్పిరిట్ చిత్రీకరణ వచ్చే ఏడాది ప్రారంభం కానుంది. హను రాఘవపూడి దర్శకత్వంలోని సినిమా షూట్ ఆరంభమైంది. మదురైలో ఫస్ట్ స్కెడ్యూల్ జరుగుతోంది. అయితే ఈ స్కెడ్యూల్లో ప్రభాస్ పాల్గొనడం లేదట. రెండో స్కెడ్యూల్ నుంచి పాల్గొంటారట. ఈ సినిమా వీడియో గ్లిమ్స్ ని దసరాకు విడుదల చేయాలనుకుంటున్నారట. 1940ల నేపథ్యంలో సాగే ఈ చిత్రానికి ఫౌజీ అనే టైటిల్ అనుకుంటున్నారట. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం షూటింగ్ వచ్చే మార్చికి పూర్తవుతుందని సమాచారం.